అక్కడ తడిసిపోను తెలుసు అసలు singapore లో, ఎందుకంటే ఇక్కడ ఉంది మర్రి చెట్టు. ఇప్పుడు మనం trinadhaswamy vratham చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన థింగ్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. సో చూద్దాం, అంటే ఆల్రెడీ నేను ఒకసారి చూద్దాం ఏమన్నా దొరుకుతాయేమో. అంటే మర్రి ఆకులు తర్వాత అవి కావాలి కదా, ఆకులు రూట్స్ అవి కావాలి కదా, ట్రై చేద్దాం. అక్కడ పార్క్ దగ్గర చాలా చెట్లు ఉంటాయి అన్నమాట. So let's try.
ఓ వర్షం ఫుల్గా పడేటట్టుందమ్మో, చాలా గట్టిగా చితక కొట్టేటట్టే ఉందో. తొందర తొందరగా వెళ్ళి మన థింగ్స్ కొని తెచ్చేసుకుందాం. అంటే నేను అనుకుంటున్నాను మర్రి చె మర్రి చాలా చెట్లు ఉన్నాయి కానీ పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదు. ఒకవేళ మర్రి ఆకులు ఊడలు ఇలాంటివి ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం అసలు. ముఖ్యంగా రెండు కావాలి కదా, మర్రి ఊడలు మర్రి ఆకులు కావాలి. మట్టితో ప్రమిదలు చేయాలంట, అప్పటికప్పుడు చేసుకోమని చెప్పారు నాకు మా అత్తగారు. సో నేను ఇంట్లో మట్టి ఉంది, కొంచెం పాట్స్లో ఉంది, ట్రై చేస్తా ట్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సరే, ఇంత ఓల్డ్ ఉమెన్ అలా. మనం ఇక్కడ వాకింగ్ పాయింట్ దగ్గరికి వెళ్దాము. అక్కడ నేను నిన్న అనుకున్నాను అనమాట, ఇక్కడ మర్రి ఆకులు అవి దొరకవు కదా, వేరే ఆకులు రా ఆకులు అవి పెట్టుకుని ఇంకా అవే మర్రి ఆకుల్లా భావించమని చేసుకోవచ్చా అనుకుంటుంటే నిన్న ఫ్లోలో చూసాను నేను. నేను చీకటి పడిపోయింది, అంటే I mean సిక్స్కి అలా చూసాను అనమాట. నేను మర్రి చెట్టు చూసినట్టు గుర్తు అలా అనిపిస్తుంది నాకు. చూద్దాం అక్కడికి వెళ్ళి అసలు అలా అనిపించింది. అంటే సిక్స్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్, లైట్లు పెట్టేశారు ఇంకా ఆ టైంకి అనమాట. వర్షం కూడా పడుతుంది. నేను ఇంకా నిన్న నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం అబ్జర్వ్ చేశారనమాట, ఊడలు కనిపించాయి నాకు. బట్ కానీ ఇక్కడ మర్రి చెట్టు ఉంటుందా అంటే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు కూడా చెట్లు చాలా జాగ్రత్తగా పెంచుతారు, వీళ్ళు కూడా చెట్లు పూజిస్తారు. వాళ్ళు దానిమ్మ చెట్టు అంటే గాడ్ చెట్టు కింద భావిస్తారు అన్నమాట చైనీస్ కూడా. చెట్టు ఏదైనా సరే వీళ్ళు మంచిగా పూజించడం వీళ్ళకి అనమాట. అంటే I mean పిచ్చి మొక్కను కూడా మంచిగా నీట్గా కట్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేస్తారనమాట. చెట్లను అంత తేలిగ్గా కొట్టు పడేయరు వీళ్ళు. సో అలా అనమాట. అందుకనేసి మనకు సంబంధించిన చెట్లన్నీ కూడా ఇక్కడ నా లక్ ఏంటో తెలియదు కానీ ఇక్కడే మేము వాకింగ్ పాయింట్ దగ్గర మామిడి చెట్లు అన్నీ, అరటి చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉంటాయి. కానీ కొయ్యరు, ఇక్కడ రూల్స్ చాలా ఎక్కువ ఉంటాయి కదా, సో భయపడతారనమాట. నేను ఇంకా చీకటి పడ్డాక కోస్తున్నాను, బట్ కానీ చిన్న కొమ్మే కదా తెంపుకొద్దాం అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇదే మన వాకింగ్ పాయింట్, ఎంత బాగుంటుందో సాయంత్రం అయ్యేటప్పుడు భలే ఉంటుంది, సందడి సందడిగానే.
ఇక్కడ పనస చెట్టు కూడా ఉంది తెలుసా మీకు? చూసారా, పొట్లేలు ఉంటాయి కదా, అవే పొట్టికలేవో అంటారు కదా, అవి చెయ్యొచ్చు దీంతో. ఇక్కడ ఉంది మర్రి చెట్టు. ఇదిగో మర్రి చెట్టు చూసారా. నిన్న అనుకోకుండా ఇలాగా trinadhaswamy vratham చేసుకోవాలనుకుంటున్నాను, ఎలాగా ఎలాగా అనుకుంటూ అలా నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. అటు కోసేసా. వర్షంలో ఫుల్ వర్షం పడుతుంది చూడండి. గుడికి కూడా తెచ్చుకోలేదు నేను, తడిచిపోతున్నా ఈరోజు. Today no walking, full rainy in Singapore. చలో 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 చలో, అక్కడ తడిసిపోను తెలుసు అసలు singapore లో, ఎందుకంటే ఎక్కడ చలో చలో
సో ఫుల్ వర్షం పడుతుంది. సో ఇదిగోండి మట్టి ఇక్కడ పాట్లో ఉందన్నమాట. అది తీసుకున్నాను. ఇలా జిగురు లేకపోతే కనుక, ఇగో కొంచెం జిగురు మట్టి ఉంటే కనుక బాగా వస్తాయంట ప్రమిదలు. అంటే ఈ ప్రమిదలు ఎలా చేసుకోవాలంటే వన్ అవర్ ముందు చేసుకుంటే సరిపోతుందంట. అంటే కొంచెం ముందుగా చేస్తే కనుక మనం చేసే టైంకి బీటలు వస్తాయన్నమాట. సో కొంచెం ముందుగా వన్ అవర్ టూ అవర్స్ ముందు చేసుకోమన్నారు అత్తయ్య గారు నాకు, అందుకనేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఒకవేళ మట్టి జిగురుగా లేదనుకోండి, మనకి ఆబ్వియస్లీ మనకి జిగురు మట్టి దొరుకుతుంది.
అంటే దొరకలేని పక్షంలో మన కొంచెం మంచి మట్టి తీసుకుని అందులో కొంచెం మినప్పిండి వేస్తే కనుక జిగురు వస్తుంది. I mean మినప్పిండి అంటే ఎలాంటిదంటే, మనం నేను మినప్పిండి ఎలా యూస్ చేస్తానంటే, మామూలుగా పొట్టు తీసేసిన మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి పౌడర్ కొట్టేస్తాను. కొట్టేసి ఉంటుంది నాకు దగ్గర ఆ పౌడర్ ఉంటుంది. నేను ఒకవేళ నేను దీపాలు రాకపోతే, జిగురు రాకపోతే కనుక పౌడర్ వేద్దాం అనుకున్నాను కానీ బట్ కానీ బాగానే వచ్చాయి నాకు. జిగురుగానే ఉంది మట్టి, బాగా జిగురుగా ఉంది, నల్లగా ఉంది, జిగురుగా ఉందన్నమాట. సో బేట్లు అవి లేకుండా బాగానే వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు జిగురు లేదు అనుకుంటే కనుక మినప్పిండి వేసుకుంటే కనుక మంచిగా జిగురుగా వచ్చి ప్రమిదలు చాలా నీట్గా వస్తాయి, బాగా వస్తాయి అన్నమాట. సో ఇదిగోండి ఇంక ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసేసి నేను దీపాలు తయారు చేసుకుంటున్నాను. ఇంకా ఎలాగా వన్ అవర్ పడుతుంది నాకు పూజ స్టార్ట్ చేసేటప్పటికి. సో ఇంకా నేను ఇవి కొంచెం ఆరుతాయి కదా ఈ లోపు, మనం నేను రెడీ అయ్యి అన్నీ సర్దుకునేటప్పటికి ఇది కొంచెం డ్రై అవుతాయి అనమాట. సో ఇంకా ముందైతే ఫస్ట్ దీపాలు చేసేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాతే మిగతా పనులు చేసుకోవచ్చు అనమాట. కానీ త్రిమూర్తుల మేళాలు చాలా ఈజీ అయిన పూజ, ఎందుకంటే ఫాస్టింగ్ ఉండక్కర్లేదు, ఉపవాసం ఉండక్కర్లేదు, అప్పటికప్పుడు చాలా చక్కగా చేసుకునే పూజ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. నాకు ఫస్ట్ పెళ్ళైనప్పుడు చేసిన అన్ని పూజల్లో నచ్చిన పూజ త్రిమూర్తుల మేళాలే. ఎందుకంటే చాలా అప్పుడు అప్పుడున్న ఏజ్కి అప్పుడున్న ప్రాణానికి అసలు ఎంతో హాయిగా సింపుల్గా అనిపించింది అనమాట ఈ పూజ నాకు. మిగతా అన్నీ చాలా కష్టంగా అనిపించాయి. ఈ కార్తీక పౌర్ణమి కానీ వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ చేయడానికి చాలా ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పూజలు అంటే చిరాకు వచ్చేది, నాకు చెయ్యాలనిపించేది కాదు, ఇంట్రెస్ట్ ఉండేది కాదు అసలు. ఏదో ఇంకా ఆవిడ సాటిస్ఫాక్షన్ కోసం చెయ్యడం అన్నట్టు అయిపోయేది అనమాట. నా పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు అసలు. కానీ త్రిమూర్తుల మేళాలు ఏంటి, మధ్యాహ్నం భోజనం చేసే చక్కగా అప్పటికప్పుడు ఈవినింగ్ ఏ శ్రమ లేకుండా చక్కగా చేసుకోవచ్చు అనమాట. అలా సింపుల్గా అనిపించేది. ఇప్పుడు అన్నీ నచ్చుతున్నాయి బట్ కానీ అప్పుడు అలా అనిపించేది అనమాట. ఇది కూడా అంతే, మధ్యాహ్నం నాన్ వెజ్ లేకుండా మనం భోజనం చేస్తే తలస్నానం చేస్తే సాయంత్రం ఈవినింగ్ పూజ స్టార్ట్ చేసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి ఇంక ఇలా అయితే ప్రమిదలు అయితే రెడీ అయిపోయి ఇంకా కొంచెం కాసేపు ఆరే అనుకోండి, మనం పూజ స్టార్ట్ చేసేటప్పటికి చాలా బాగుంటాయి చక్కగా.
జంబద్వీపే భరతవర్ష భరతఖండే అస్మిన్ స్వస్తి చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే కార్తీక మాసే.
ఇందాక తెచ్చుకున్నాం కదా, అన్నీ తెచ్చుకున్నాము. తర్వాత ప్రముదులు కూడా తయారు చేసుకున్నాం కదా. ఈరోజు త్రిమూర్తుల వాళ్ళది ఒక మేళం చేసుకుంటున్నాను అనమాట. సో ఇది ఎవరైనా చెయ్యొచ్చు. కార్తీక మాసంలో చేసుకుంటాను, లక్షవారం కానీ ఆదివారం కానీ చేస్తారు. ఐదు మేళాలు, మూడు మేళాలు, తొమ్మిది మేళాలు చేస్తారనమాట. సో ఈ రోజు అయితే నేను ఒక మేళం చేసుకుంటున్నాను. అంటే నేను ఆల్రెడీ ఐదు మేళాలు చేస్తాను, ఇంకొకటి ఉండిపోయింది. మళ్ళీ ఇంకొకసారి స్టార్ట్ చేసినప్పుడు ఇంకొక మేళం ఉండిపోయింది అనమాట. సో ఈ రోజు కార్తీక మాసమే కాబట్టి లక్షవారం ఈ రోజు చేద్దామనేసి చేసుకుంటున్నాను అనమాట. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, కుల మతాలకి అతీతంగా ఈ పూజ ఎవరైనా కూడా చేసుకోవచ్చు చక్కగా. లక్షవారం సాయంత్రం కానీ ఆదివారం సాయంత్రం కానీ పూజ చేసుకుంటారు. కార్తీక మాసం ఇలాగ ఏ మాసంలో అయినా సరే పవి మనం తలంపు వస్తే ఎప్పుడైనా చేసుకోవచ్చు.
సో ముందుగా వినాయకుడిని చేసుకోవాలన్నమాట. వినాయకుడు రెండు దీపాలతో దీపారాధన చేసి కొంచెం బెల్లం ముక్క, అరటిపండు నైవేద్యం పెట్టి వినాయకుడి పూజ అయితే చేసుకోవాలి. త్రిమూర్తుల వారికి ప్రసాదంగా చలిమిడి వడపప్పు నివేదన పెడతాము. పచ్చి చలిమిడి వడపప్పు, ముగ్గురికి మూడు తాంబూలాలు, ముగ్గు ముగ్గురికి మూడు కలసాలతో నీళ్లు, ముగ్గురికి మూడు తాంబూలాలు, ముగ్గురికి మూడు ఆకుల్లో ప్రసాదాలు, మూడు దీపాలు, మూడు ప్రముదులు, మూడు రెండు రెండు ఒత్తులతో దీపాలు, గానుగ నూనె వాడతాం దీనికి. సో ఇంకా మర్రాకులు కూడా తెచ్చుకున్నాం కదా, ఇంకా పత్రులు అవి ఉంటే పెట్టుకుంటారు. ఇంక ఇక్కడ వరకు అయిందనమాట నాకు ఇక్కడ. సో ఇదిగోండి, ఇంకా తర్వాత మనం మరి మట్టి ప్రమిదలు చేసుకున్నాం కదా, అందులోనే ఇంకొక మూడు మనం విడిగా మట్టి ప్రమిదలు చేసుకుని కొంచెం గంజాయి ధూపం వేస్తారు. కానీ ఇక్కడ గంజాయి అసలు సమస్య లేని నన్ను తీసుకెళ్ళి లోపల వేస్తారు గంజాయి ఇలాంటివన్నీ పెట్టారంటే ఖచ్చితంగా. ఇది నాకు ఫోటో బుక్ అన్నీ కూడా singapore లో నాకు దొరకలేదు. I don't know but I think so it's impossible అనుకుంటున్నాను నేను. ఇది నాకు ఇండియా నుంచే వచ్చాయన్నమాట ఈ ఫోటో అండ్ బుక్.
మధుసూదనుడు నాకే బ్రాహ్మణుడు ఉండెను మిక్కిలి దరిద్రుడు. ఉన్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ వెనుకటితో చెప్పిన.